వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ఎయిటీ. సోనా: ఏంటి చరణ్? ఇంకెంతసేపు చదువుతావు వచ్చి భోజనం చెయ్. నాకు ఆకలిగా లేదు చరణ్, నువ్వు తినేయ్. అలా అంటే కుదరదు, నువ్వు టైంకి తిని మెడిసిన్ వేసుకోవాలి. లేకపోతే మీ బావకు చెప్తాను. అబ్బా నువ్వు మా బావ పేరు చెప్పి నన్ను భయపెట్టకు. వస్తున్నాను అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుంది సోనా. ఇద్దరూ తింటూనే కాలేజ్ విషయాలు మాట్లాడుకుంటారు. నిన్ను ఒకటి అడగాలి సోనా, ఫీల్ అవ్వకూడదు. నేనేం ఫీల్ అవ్వను కానీ అడుగు. ఇప్పుడు నువ్వు మీ వాళ్ళందరి దృష్టిలో చనిపోయావు కదా! చరణ్ మాటలకి సోనాకి వాళ్ళ పేరెంట్స్ గుర్తొచ్చి బాధగా తలదించుకుంటుంది. ప్లీజ్ అలా ఫీల్ అవ్వకు. నేను నార్మల్గా నీతో ఒక విషయం మాట్లాడడం కోసమే అడుగుతున్నాను. సరే ఏంటో చెప్పు చరణ్. ఇప్పుడు నీ ఐడెంటిటీ సోనా కాదు కదా, నీకు ఇంకొక నేమ్ ఉండాలి కదా! హ్మ్ న్యూ లైఫ్కి న్యూ నేమ్ పెట్టుకోవాలి అంటావా? అలాగే అనుకో కానీ నీ నేమ్ మార్చడమే బెటర్ కదా! నిజమే ఏం పేరు పెట్టుకోమంటావ్? నీకు నచ్చింది సెలెక్ట్ చేసుకో. మనకు మనమే పేరు పెట్టుకునే అవకాశం అందరికీ రాదు కానివ్వు. విహాన ఫన్నీగా తనని స్వర్ణ అని పేరు పెట్టమనుకోవడం గుర్తొచ్చి అదే పెట్టుకోవాలని డిసైడ్ అవుతుంది. చరణ్: ఏంటి సోనా? స్వర్ణ ఎలా ఉంది? బావుంది కానీ కొంచెం మాడిఫై చేస్తే ఇంకా బావుంటుంది. అంటే? కొంచెం ఆలోచించి స్వర్ణిత అయితే చాలా బావుంటుంది. ఒకసారి ఆ నేమ్తో నిన్ను నువ్వే పిలుచుకో, ఓకే అనిపిస్తే అదే ఫిక్స్ అవ్వు. ఓకే ఐడియా బావుంది అని ఆ పేరుని పదే పదే పలవరిస్తుంది. నేమ్ బాగా నచ్చడంతో అదే ఫిక్స్ అవుతుంది. Very good nice name Swarnitha అని నవ్వుతాడు చరణ్. అతనితో క్లోజ్నెస్ లేకపోయినా తనని చాలా కేరింగ్గా చూసుకునే వే సోనాకి చరణ్ పట్ల ఒక పాజిటివ్ ఫీలింగ్ కలగజేస్తుంది. ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ అవుతారు. ఆమె స్టడీస్ కంప్లీట్ అయ్యాక తన ఆఫీస్లోనే జాయిన్ అయ్యేలా చేస్తాడు చరణ్. ఇద్దరి మధ్యన స్నేహం దగ్గరతనాన్ని తీసుకొస్తే చరణ్ దగ్గర కంఫర్ట్గా ఉంటుంది సోనా. స్వర్ణిత మేడం? ఏంటి చరణ్? ఇక్కడ ఓనం ఫెస్టివల్ చాలా బాగా చేస్తారు. మా ఫ్రెండ్ ఇన్వైట్ చేశాడు వెళ్దామా? సరే వెళ్దాం. నార్మల్ డ్రెస్లో వస్తున్న ఆమెను చూసి ఏంటిది ఇలా వస్తున్నావ్ అని ఆశ్చర్యంగా అడుగుతాడు. ఏ దీనికేమైంది బాలేదా అని తన డ్రెస్ చూసుకుంటుంది సోనా.
ఫెస్టివల్ అంటే శారీ అయితే బాగుంటుంది. అది కూడా కేరళలో white and gold zari saris చాలా ఫేమస్. వెయిట్ ఇప్పుడే వస్తాను అని తన రూమ్లో ఉన్న శారీ తెచ్చిస్తాడు. శారీ ఎప్పుడు కొన్నావ్ అని ఆశ్చర్యంగా అడుగుతుంది సోనా. నిజం చెప్పనా? చెప్పు. ఇది నీ బర్త్డే కోసం కొన్నాను కానీ ఇప్పుడు ఫెస్టివల్ కోసం ముందే ఇచ్చాను. బర్త్డే అనగానే సోనాకి తనకు జరిగిన దారుణం గుర్తుకు వస్తుంది. వద్దు చరణ్. ఏమైంది మేడమ్ శారీ నచ్చలేదా? శారీ కాదు నా బర్త్డే గురించి మర్చిపో. ఆ డే నా లైఫ్లోనే బ్లాక్ స్పాట్. హ్మ్ ఇలా రా అని చొరవగా సోనా భుజం చుట్టూ చేయి వేసి, చూడు స్వర్ణిత నీ బర్త్డే నీకు బ్లాక్ బ్లాక్ డే కాదు. సోనాగా ఎండ్ అవుతూ స్వర్ణితగా కొత్తగా పుట్టిన బెస్ట్ డే. సో ఇలాంటి పుచ్చి పుచ్చిపోయిన ఆలోచనలు మానేసి గుడ్ గర్ల్ లా ఈ శారీలో రెడీ అవ్వు. చరణ్ మాటలకి నిజమే నాలోని అహంకారం, పొగరు అనే రాక్షసి వెళ్ళిపోయి మనిషిగా మారిన రోజు కదా అని సాలోచనగా అంటుంది. వెరీ గుడ్ ఇక వెళ్ళి రెడీ అవ్వు అని ఆమెను తొందర చేస్తాడు. శారీలో రెడీ అయిన ఆమెని కళ్ళు నోరు వదిలేసి చూస్తాడు చరణ్. అతని ఎక్స్ప్రెషన్కి చిన్నగా నవ్వి ఎలా ఉన్నాను అని అడుగుతుంది. సూపర్గా ఉన్నావ్. నిజంగా పేరుకి తగ్గట్టే బంగారంలా మెరిసిపోతున్నావు స్వర్ణిత. నీ పొగడ్తలు అయిపోతే పద వెళ్దాం. హా పద వెళ్దాం అని ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడ జరుగుతున్నవి కొత్తగా ఉండటంతో పాటు చాలా ప్లెజెంట్గా అనిపించి ఇందరూ ఇద్దరూ ఎంజాయ్ చేస్తారు. చరణ్ వెళ్దామా? హా వెళ్దాం పద అని వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పి ఆమెను తీసుకుని ఫ్లాట్కి వెళ్ళిపోతాడు. రిలాక్స్గా సోఫాలో వాలిపోయిన ఆమెను చూస్తూ స్వర్ణిత అని పిలుస్తాడు. ఏంటి చరణ్? కాఫీ తాగుతావా? హ్మ్ స్ట్రాంగ్గా ప్లీజ్ అని చెప్పి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. నైట్ వేర్లో వస్తున్న ఆమెను చూసి మొహం అష్ట వంకర్లు పోతుంది చరణ్కి. ఏమైంది మొహం అలా పెట్టావ్? ఇందాక శారీలో ఎంత బాగున్నావో తెలుసా? ఇప్పుడు చూడు అప్పలమ్మలా ఉన్నావ్ అని వెక్కిరిస్తాడు. యూ నిన్ను అని చరణ్ జుట్టు పీకేస్తుంది. అబ్బా ఆగు అని ఆమెను ఆపి చేతిలో కాఫీ కప్ పెట్టి తన కప్తో బాల్కనీలో సెటిల్ అవుతాడు. అతని వెనుకే వచ్చిన సోనా స్వింగ్ చైర్లో కూర్చుని చరణ్తో మాట్లాడుతుంది. చరణ్. ఏంటి మేడం? నాకు కుకింగ్ నేర్పించవా? ఇప్పుడు అంత దారుణమైన నిర్ణయం ఎందుకు తీసుకున్నావ్ అని భయం నటిస్తూ అడుగుతాడు చరణ్. అబ్బా నీకు అన్నీ జోకేనా? రోజూ మార్నింగ్ నాకన్నా ముందే లేచి అన్నీ చేస్తున్నావు. నాకేమో కుకింగ్ ఒక్కటే రాదు. ఎప్పుడూ నువ్వు నా కోసం వంట చేయడమేనా? నీ కోసం నేను కూడా చేయాలిగా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది. సరే సరే నేర్పిస్తాను. ఇలా మీద పడి కరిచేయకు కుక్కలాగా. చరణ్ మాటలకి నిజంగా అతని చేతిని కొరికి కెవ్వుమని అరిపిస్తుంది సోనా. రాక్షసివే బాబూ నువ్వు అని చేతిని చూసుకుంటాడు.
లేకపోతే ఇందాకటి నుండి చూస్తున్నాను. నన్ను ఆట పట్టిస్తూనే ఉన్నావు అని వెక్కిరిస్తుంది. ఆమె వంక చూసి చిన్నగా నవ్వి పద ఈ రోజు నుండే నీకు కుకింగ్ క్లాసెస్ స్టార్ట్ చేస్తాను అని ఆమెతో పాటు కిచెన్లోకి వెళ్తాడు. ఆనియన్స్ కట్ చేయడానికి కుస్తీలు పడుతున్న ఆమెను చూసి దీనికే ఇలా అయిపోతే ఇక బిర్యానీలు బాదుషాలు చేయమంటే నేలకు అతుక్కుంటావేమో కదా స్వర్ణిత. మాటల్లో జాలితో కూడిన వెటకారం చూపిస్తున్న చరణ్ వంక గుర్రుగా చూసి ఆనియన్స్ని దయ లేకుండా కోసేసి చరణ్ ముందు పెడుతుంది. ఇవాళ నైట్ డిన్నర్ తిన్నట్టే అని నిట్టూర్చి చపాతీ విత్ ఎగ్ బుర్జీ చేసేసరికి త్రీ అవర్స్ టైం పడుతుంది. వరల్డ్ మ్యాప్లా ఉన్న చపాతీలను రెండు ప్లేట్లో వేసుకుని కర్రీ నోట్లో పెట్టుకున్న చరణ్కి కారం ఉప్పు సోనాతో పాటు తను కూడా వేశాడని అర్థమై నోట్లో ముక్క ప్లేట్లో ఊసేసి స్వర్ణితని తినొద్దని చెప్పి ఆపేస్తాడు. అంత చండాలంగా ఉందా అని బాధగా అడుగుతుంది. ఉప్పు కారం మాత్రమే ఎక్కువయ్యాయి ఆగు అని లెమన్ తెచ్చి కర్రీలో యాడ్ చేసి రెండు టొమాటోస్ ప్యూరీ చేసి వాటిని ఆయిల్లో ఫ్రై చేశాక ఎగ్ బుర్జీ వేసి కొంచెం వాటర్ పోసి ఎగ్ గ్రేవీ కర్రీగా మార్చేస్తాడు. అతను చేస్తున్నది మొత్తం గమనించిన ఆమె మళ్ళీ కర్రీ వేడిగా తెచ్చిన చరణ్ తన ప్లేట్లో వేసిన కర్రీని చూసి ఒక పీస్తో టేస్ట్ చూసి వావ్ అంటుంది. బాగుందా? సూపర్ ఉంది చరణ్, నీ వైఫ్ చాలా లక్కీ తెలుసా అని కర్రీని ఇష్టంగా తినడం స్టార్ట్ చేస్తుంది సోనా. ఆమె వంక ఒకసారి చూసి తను కూడా డిన్నర్ చేసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. రోజుకు విరుద్ధంగా అలారం సౌండ్తో కాకుండా సోనా పిలుపుకి కళ్ళు తెరుస్తాడు చరణ్. ఆమె వంక చూసి నిద్రమబ్బు ఎగిరిపోతుంది. శారీలో తడి టవల్ తలకి చుట్టుకొని పూజ చేసిన దానికి గుర్తుగా నుదుటిన కుంకుమ, చేతికి మట్టి గాజులు, పచ్చగా పసుపు రాసిన పాదాలకు వెండి పట్టీలు. ఆమెని పైనుండి కింద వరకు చూసి నువ్వు బానే ఉన్నావా అని పిచ్చిగా అడుగుతాడు. నేను బానే ఉన్నాను కానీ ఇదిగో కాఫీ తాగు అని కప్పు అతనికి అందిస్తుంది. ఏంటి పొద్దున్నే నా నోరు పాడు చేయాలనుకుంటున్నావా? నాకొద్దు బాబోయ్. హలో ఒక్క సిప్ తాగు, బాగోకపోతే అప్పుడు మాట్లాడని గయ్యమంటుంది. షబ్బా ఏ గొంతే బాబు, ఆగు తాగి చెప్తాను అని ఒక్క సిప్ తాగాక సోనా వంక చూస్తాడు. నువ్వే చేశావా? నేనే చేశాను. ఎలా? చేత్తో. ఆమె వెటకారానికి మండి చేతి మీద గిల్లేస్తాడు. ఆవ్ నిన్ను అని చరణ్ మీదకి వచ్చేస్తుంది సోనా. ఆమె నుండి ఎస్కేప్ అవ్వడానికి పరుగున వాష్రూమ్లోకి దూరతాడు కానీ లాస్ట్ మూమెంట్లో సోనా లోపలికి వచ్చి గడి పెట్టేస్తుంది. ఏంటే కొడతావా? నన్ను గిచ్చితే కొట్టక ముద్దు పెడతానా? ఇవాళ నీ వీపు విమానం మోత మోగాల్సిందే అని చరణ్ టీషర్ట్ పట్టుకుంటుంది. ఏయ్ వదులు. వదలను. మగాణ్ణి నా షర్ట్ పట్టుకుంటావా? ఏ నీకేమైనా కొమ్ములున్నాయా? నిన్ను ఆగవే అని సోనా గుండెల దగ్గర బ్లౌజ్ పట్టుకుంటాడు చరణ్.
కొట్టడమో గిచ్చడమో చేస్తాడనుకున్న ఆమెకి అతను అలా అనుకోని ప్రదేశంలో పట్టుకోగానే నరాలు జివ్వుమని లాగినట్టు అనిపించి బొమ్మలా బిగుసుకుపోతుంది సోనా. ఆవేశంలో పట్టుకున్న చరణ్ ఎక్కడ పట్టుకున్నాడో అర్థమై టక్కున వదిలేసి సారీ చెప్పి తల పక్కకు తిప్పేస్తాడు. అతను వదలగానే తన రూమ్కి పరిగెత్తి బెడ్ మీద పడిపోతుంది వేగంగా ఊపిరి తీసుకుంటూ. చరణ్ టచ్ చేసిన ప్లేస్ దగ్గర తన చేయి పెట్టి అలా ఎలా పట్టేశావురా చేతిని ఇడియట్ అని సిగ్గో భయమో తెలియని స్థితిలో ఉండిపోతుంది. ఇటు చరణ్ పరిస్థితి అంతకన్నా ఘోరంగా ఉంటుంది. ఛా, నేనేంటి అలా తనని పట్టుకున్నాను, హర్ట్ అయినట్టుంది. అసలే తన సిచ్యువేషన్ నుండి బయటకు పడి కొంచెం హ్యాపీగా ఉంది. మళ్ళీ తనను బాధ పెట్టానే అని గిల్టీగా ఫీల్ అవుతాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.